అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. రేపు అనగా పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి ద్రాక్షారామం మార్కెట్ యార్డ్ నందు రామచంద్రాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉండేటువంటి దళిత సంఘాల యొక్క ఆధ్వర్యంలో దళిత వన సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం కే గంగవరం మండలం, రామచంద్రాపురం రూరల్ మండలం, రామచంద్రాపురం పట్టణం, కాజులూరు మండలంలో ఉండేటువంటి దళిత సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ దళిత వన సమారాధన కార్యక్రమానికి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరి వద్దకు వచ్చి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాలని అనుకున్నాం. కానీ సమయం తక్కువగా ఉండడం, అలాగే పనులు చాలా విపరీతంగా రద్దీగా ఉండడంతో మిమ్మల్ని కలవడానికి మరి సమయం సరిపోవడం లేదు. కావున ప్రతి ఒక్కరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా ద్రాక్షారామ మార్కెట్ యార్డ్ వద్దకు రావాల్సిందిగా కోరుతూ, అలాగే దళిత గ్రామాలలో ఎవరైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి భారీ ఎత్తున హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకనంటే మీరు డిగ్రీ చదివిన తర్వాత ఉద్యోగ అవకాశాల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఏ విధంగా మనం ఉద్యోగాన్ని సాధించినటువంటి దాని కొరకు. అలాగే రేపు మన యొక్క దళిత దళితుల్లో బాగా చదువుకున్నటువంటి ఉద్యోగాలు సాధించినటువంటి విద్యావేత్తలందరూ కూడా అక్కడికి వస్తారు. వారందరూ కూడా మీ కెరియర్ గైడెన్స్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున మరి ప్రజాప్రతినిధులు, అలాగే అంబేద్కర్ వాదులు, యువజన సంఘ సభ్యులు, అలాగే దళిత సంఘాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి భారీ ఎత్తున తరలి వచ్చి మరి ఈ యొక్క దళిత సమారాధన వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ మీ కాటే సుబ్రహ్మణ్యం.